సుమారు ఐదు వేల మందితో భారీ అన్న సమారాధన ఏర్పాటు చేసి రికార్డు సృష్టించారు పెద్దనరవ దుర్గాదేవి యువజన సేవా కమిటీ. విశాఖ జిల్లా పెందుర్తి మండలంలోని జీవీఎంసీ ఎనభై ఎనిమిదవ వార్డు పెదనరవలో దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాల ముగింపు దశలో భాగంగా శనివారం ఐదు వేల మందికి అన్న సమారాధన ఏర్పాటు చేశారు. దివంగత మాజీ సర్పంచ్ గంతకోరు మాధవరావు తనయుడు, టీడీపీ యువనేత, వార్డు అధ్యక్షుడు గంతకోరు శివ మరియు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి జీవీఎంసీ ఎనభై ఎనిమిదవ వార్డ్ కార్పొరేటర్ మల్లి ముత్యాల నాయుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దుర్గాదేవి ఉత్సవాల్లో భాగంగా పదమూడవ రోజు భారీ ఎత్తున సుమారు ఐదు వేల మందికి మహా అన్న సమారాధన ఏర్పాటు చేయడం నరవ గ్రామ ప్రజలకే దక్కిందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ అర్బన్ జిల్లా పార్టీ ఉపాధ్యక్షుడు, క్లస్టర్ ఇన్ఛార్జ్ సీనియర్ నేత గవర సత్యబాబు, వార్డు ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరావు, గంతకోరు శ్రీనివాస్, అప్పారావు, ఊరుకూటి శ్రీనివాస్, కమిటీ సభ్యులు జర్రిపోతుల రామారావు, గంతకోరు అప్పారావు, గంతకోరు నరసింహమూర్తి, పైల వెంకటరమణ, గంతకోరు ధర్మరాజు, జర్రిపోతుల శ్రీను, వబ్బిన శ్రీనుబాబు, జిత్తుల సంతోష్, గొర్లి సాయి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఈరోజు శ్రీ శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రుల మహోత్సవ సందర్భంగా భారీ అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎనభై ఎనిమిదవ కార్పొరేటర్ మల్లి ముత్యాలనాయుడు గారికి, క్లస్టర్ ఇన్ఛార్జ్ అర్బన్ జిల్లా ఉపాధ్యక్షులు గవర సత్యబాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమం గత ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా నరవ గ్రామ ప్రజలు మరియు ఆలయ కమిటీ పెద్దలు, సభ్యులు సహాయ సహకారాలతో జరుగుతుంది. కీర్తిశేషులైన మా నాన్నగారు రెండు వేల ఇరవైలో స్వర్గస్థులయ్యారు. రెండు వేల ఇరవై నాటి నుండి నేటి వరకు ఆరు సంవత్సరాల నుండి గ్రామ ప్రజలు మరియు గ్రామ పెద్దలు మరియు కమిటీ సభ్యులు వారి సహాయ సహకారాలతో గత ఆరు సంవత్సరాలు బట్టి చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. దీనికి సహకరిస్తున్నటువంటి నరవ గ్రామ ప్రజలకి మరియు పెద్దలకి, చిన్నారులు, మహిళలకి, ముఖ్యంగా భవానీ మాల భవానీ మాలలు వేసినటువంటి మాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరియు అదేవిధంగా ఈరోజు సాయంత్రం ఆరు గంటల నుండి అమ్మవారి యొక్క ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ప్రజలందరూ విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంకా అనేక రకాల పండుగలు ఈ గ్రామంలో మా వార్డులో ఎక్కడా లేనటువంటి వాతావరణం పెదనరవ గ్రామంలో ఒక అద్భుతమైనటువంటి వాతావరణం. దివంగత నేత మన స్వర్గీయ మాజీ సర్పంచ్, జిల్లా పార్టీ ఉపాధ్యక్షులైనటువంటి మాధవ్ గారు ఈ యొక్క మంచి సంస్కృతిని తీసుకొచ్చి గ్రామం అంతటినీ ఒకే తాటి మీద నడిపిస్తూ తాను అందరికీ సహాయ సహకారాలు అందించి అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఆయనతో ఆయన నడిచినటువంటి మార్గం చాలా మరి అద్భుతమైనటువంటి మార్గం. ఆ మార్గంలోని ఈ గ్రామంలో ఉన్నటువంటి పార్టీలకు అతీతంగా మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ఇతర కూటమి నాయకులు కానీ అందరూ కూడా కలిసికట్టుగా ఉండి ఈ యొక్క అమ్మవారి తాలూకు ఉత్సవాల్ని ఘనంగా నిర్వహిస్తూ ప్రజలందరికీ మరి పూజాది కార్యక్రమాల్లో సహకరిస్తూ అంగరంగ వైభవంగా నడిపించినటువంటి ఈరోజు మరి పన్నెండో రోజు పదమూడో రోజు అనుకుంటాను, పదమూడో రోజు చాలా మహా అన్న సమారాధన కార్యక్రమం సుమారుగా ఐదు ఆరు వేల మందికి అన్న సమారాధన కార్యక్రమం అద్భుతంగా చేస్తున్నారు. గ్రామ ప్రజలందరికీ, ఆలయ కమిటీ పెద్దలకు, మా తెలుగుదేశం పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు, అర్బన్ జిల్లా ఉపాధ్యక్షులైనటువంటి క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినటువంటి గౌరవ సత్యబాబు గారికి, మా వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మా శివకుమార్ గారికి, అలాగే వార్డు ప్రధాన కార్యదర్శి ఉప్పుకోటి శ్రీనివాసరావు గారికి, అలాగే తెలుగు యువత మరి మా గంతకోరు శ్రీనివాసరావు గారికి, అలాగే గంతకోరు అప్పారావు గారికి, మా త్రిమూర్తులు గారికి, మరి స్టీల్ టీఎన్టీయూసీ విభాగం అధ్యక్షులు గాజువాక స్టీల్ టీఎన్టీయూసీ అధ్యక్షులైనటువంటి మా తనుబు తూర్పుల శ్రీనివాసరావు గారికి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ శుభోదయం.
దీనికి ప్రజలందరూ సహకరిస్తూ ఉంటారు. అలాగే తండ్రి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడానికి గంతకూరు శివకుమార్ గారు కూడా గత మూడు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరపడం జరుగుతుంది. శివకుమార్ గారికి ఈ దుర్గాదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కల్పించాలని ఆ దుర్గామాతను కోరుకుంటూ, అలాగే.